కువైట్ నుంచి సంక్రాంతి పండుగకు మీ ఇంటికి సామాన్లు పంపించాలనుకుంటూ ఉన్నారా? అయితే మీకోసమే యూసఫ్ కార్గో వారు స్పెషల్ ఆఫర్లు తీసుకుని వచ్చారు. ప్యాకింగ్ ఫ్రీ, అలాగే ఎటువంటి ఇన్సూరెన్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ, పోర్ట్ ట్యాక్స్ కానీ లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. కువైట్లో ఎలా తూకం వేసి మీ సామాన్లు తీసుకుంటారో మీ ఇంటి దగ్గర కూడా అలాగే తూకం వేసి మీ యొక్క సామాన్లను జాగ్రత్తగా మీ ఇంటికి చేరుస్తారు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. ఈ రోజు రాత్రి బుధవారం రాత్రి నుంచి తెల్లవారుజామున ఉదయం వరకు కువైట్లో ఉన్న ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి హెచ్చరించింది. వివరాల్లోకి వెళితే కువైట్ దేశవ్యాప్తంగా చలిగాలుల ప్రభావం కొనసాగుతూ ఉంది. కువైట్లో రానున్న రోజుల్లో పొడి వాతావరణంతో పాటు రాత్రి వేళల్లో ఉష్ణోగ్రతలు భారీగా పడిపోయే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ వెల్లడించింది. ముఖ్యంగా బుధవారం ఈ రోజు రాత్రి సమయాలలో ఎడారి ప్రాంతాలు మరియు వ్యవసాయ పొలాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పొలాలలో మంచు కురిసే అవకాశం ఉందని చెప్పేసి, కాబట్టి ఎడారి ప్రాంతాలు మరియు వఫ్రా వంటి ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. మంచు కురిసే అవకాశం ఉన్నప్పుడు అలాగే ఉష్ణోగ్రతలు మైనస్ డిగ్రీలకు పడిపోతాయని చెప్పేసి దీనికి సంబంధించి తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్లో పగటిపూట గరిష్ట ఉష్ణోగ్రతలు పద్నాలుగు డిగ్రీల నుంచి పదిహేడు డిగ్రీల సెల్సియస్ మధ్య ఉండగా రాత్రి వేళల్లో ఇవి ఒక డిగ్రీ నుంచి ఐదు డిగ్రీల కనిష్టానికి పడిపోతాయని చెప్పేసి వాతావరణం ప్రస్తుతం అత్యంత చలిగా ఉన్నప్పటికీ గురువారం నుంచి ఉష్ణోగ్రతలు స్వల్పంగా పెరిగి వాతావరణం కాస్త వెచ్చబడుతుందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు తెలిపారు. ప్రజలు ముఖ్యంగా రాత్రి వేళల్లో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కువైట్లో ఉన్న వాతావరణ నిపుణులు కూడా సూచిస్తూ ఉన్నారు. అలాగే జాగ్రత్తలు తీసుకోమన్నారు కదా అని చెప్పేసి మీరు నిద్రపోయే ముందు బొగ్గు కుంపటి ఆర్పకుండా అయితే ఎవరు నిద్రపోకండి. ఎందుకంటే కానీ యొక్క బొగ్గు కుంపటి నుంచి బొగ్గుల నుంచి మనం చూసుకుంటే కానీ కార్బన్ మోనాక్సైడ్ అనే ఒక విషవాయువు అయితే విడుదలవుతూ ఉంది. అది రంగు ఉండదు, రుచి ఉండదు, వాసన ఉండదు అనమాట. అది మన యొక్క శరీరంలో మనం గాలి పీల్చేటప్పుడు మన యొక్క శరీరంలోకి వెళ్ళి మన యొక్క మరణానికి దారి తీయవచ్చని చెప్పేసి వైద్య నిపుణులు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు నిద్రపోయే ముందు బొగ్గు కుంపటి మరియు హీటర్లు ఆఫ్ చేసి పనుకుంటే మంచిదని చెప్పేసి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. అలాగే ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పడిపోతూ ఉన్న నేపథ్యంలో ఈ రోజు రాత్రి మంచు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించింది. కాబట్టి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. గురువారం నుంచి కాస్త వెచ్చని వాతావరణం ఉంటుందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. మరి బయట పనిచేసే వారు కూడా తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.